హలో అండి, ఈరోజు చక్కని బెండకాయ వేపుడు. బెండకాయ వేపుడే చాలా టేస్టీగా ఉంటుంది. దాంతో చింత చిగురేసి చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, మంచి లేత బెండకాయలు తెచ్చుకుని మరీ సన్న ముక్కలు కాకుండా ఇలా ఈ సైజు కోసుకుంటే సరిపోద్ది. మరీ సన్న సన్నగా అయితే ముద్ద ముద్దగా అయిపోతుంది కూర. అలా కాకుండా ఇలాగనమాట. కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసుకుని కొంచెం ఆవాలు, ఆవాలతో పాటు పప్పులు రెండు రకాలు కొంచెం ఎక్కువ వేసుకోండి. వేపుళ్ళకి అందరికీ తెలిసిందే కదా, కొంచెం పప్పులు ఎక్కువ వేసుకుని జీలకర్ర ఇవన్నీ వేసేసి ఎండుమిరపకాయలు ఇవన్నీ చక్కగా దోరగా చక్కగా పోపు బాగుండాలండి. వేపుడికి పోపు బాగుంటేనే మనకి టేస్టీగా క్రంచీగా తగులుతూ ఉంటాయి. అన్నీ బాగా వేగిన తర్వాత ఈ కట్ చేసుకున్న బెండకాయల ముక్కల్ని ఇలా వేసేసుకుని 2-3 సార్లు అటు ఇటు తిప్పేసి కొంచెం సేపు మూత పెట్టండి. ఇవి పూర్తిగా ఆర్గానిక్ బెండకాయలు కాబట్టి తొందరగా మగ్గింది. కానీ ఈ మధ్య బెండకాయలు అసలు సరిగా అసలు కసకసమంటా ఉంటుందండి, అసలు ఉడకట్లేదు. చాలా ఇదిగానే ఉంటుంది. ఆయిల్ బాగా వేయాల్సి వస్తుంది బయట కొన్న బెండకాయలు అయితే మాత్రం. అది ఏగే లోపల చిన్న అల్లం, జీలకర్ర, తర్వాత ఇవి కొంచెం నలిగిన తర్వాత అప్పుడు పచ్చిమిర్చి వేసుకోండి. మీ టేస్ట్కి మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసేసుకుని, కారం ఒక్కొక్కసారి కారం కాయలు బాగా ఘాటు ఉంటాయి చూసేసుకోండి. ఇదంతా ఇలా కచ్చాబచ్చాగా వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు. ఇదేంటంటే మెత్తగా అవ్వకూడదు, కొంచెం అలా ఉండాలి. మరి ముక్కలు ముక్కలుగా మరీ మెత్తగా కాకుండా ఇలా చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు ఎంతవరకు మగ్గినాయో చూద్దాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు ముందు వేయకుండా ఇప్పుడు వేస్తే చక్కగా కమ్మని సువాసన వస్తుంది అనమాట. ఉల్లిపాయలు నేను ఇప్పుడు వేస్తున్నానండి, ముందు వేస్తే మాడిపోయినట్టు అయిపోతుంది, మధ్యలో వేసుకుంటే బాగుంటుంది. దానికి తోడు ఇవి నాటు ఉల్లిపాయలు చూసారుగా, చిన్న చిన్న ముక్కలు సన్నగా చక్కగా మగ్గుతాయి అన్నమాట ఊరికి. ఇప్పుడు రెండు కలిపి మగ్గుతాయి. పూర్తిగా అది ఉడికిన తర్వాత బెండకాయలు సగపడి మగ్గిన తర్వాత అప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు రెండు కలిసి వేగుతాయి. ఇప్పుడు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేస్తే వాటర్ వస్తుంది, ముందు వేస్తే మాత్రం జిగురు జిగురుగా ఉంటుంది. పసుపు కూడా వేసేసి ఫస్ట్లో వేయొద్దండి ఉప్పు, బెండకాయ జిగురులాగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు చక్కగా పొడి పొడిలాడుతా చక్కగా ఉడికినట్టుగాను ఉంటుంది, అటు వేగినట్టు ఇగురులాగా కాకుండా చక్కగా బాగా వస్తుంది కూర. మరీ డ్రైగా ఫ్రై లాగా కాకుండా బాగుంటుంది ఇలా చేస్తే. ఈ ఉల్లిపాయలు సువాసనతో ఇప్పుడు రెండు కలిపి వేగుతాయి కదా, బాగుంటుంది. ఇలా చూసారుగా వేగిపోయింది చక్కగా ఉడికినట్టుగా చూసారు కదా. అలా అలా ఉడికిన తర్వాత ఇంకొక 10 నిమిషాలు పడుతుందిలేండి, 10 నిమిషాలు 5 నిమిషాలు పడుతుంది. ఈ అల్లం పచ్చిమిర్చి దంచుకున్నదంతా వేసేసి అది కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చక్కగా పచ్చిమిరపకాయ అల్లం పచ్చి వాసన పోయి చక్కగా కమ్మని సువాసన వచ్చే వరకు కొంచెం సేపు వేయించుకుని, నేను ఇలా చింత చిగురిని పొడి చేసి నిల్వ చేసుకున్నాను. మీరు కావాలంటే ఈ వీడియో ఉంది, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అది నేను ఫ్రీజర్లో పెట్టేసుకుంటాను అనమాట. ఆ పిల్లలకి అమెరికా పంపించగా మిగిలింది ఉంది, అది నేను ఇలా అప్పుడప్పుడు వాడుకుంటున్నాను. మీరు ఫ్రెష్ చింత చిగురున్నా వేసేసుకోవచ్చు ఇలా పొడిలాగా చేసుకుని, లేదా ఫ్రీజర్లో పెట్టుకున్నదైనా సరే ఇలా ఐస్ పట్టేసింది కాబట్టి కొంచెం చేత్తో ఇలా నలిపేసి వేస్తున్నాం. ఇప్పుడు కొబ్బరి, పచ్చి కొబ్బరి బెండకాయ అసలు మంచి కాంబినేషను. ఇప్పుడు దానికి తోడు చింత చిగురు కూడా వేస్తున్నాం కాబట్టి బాగుంటుంది. ఈ చింత చిగురులో కొంచెం ఉప్పు పసుపు వేసి పెట్టాం కాబట్టి ఉప్పు తగ్గించేసుకోవాలండి మనం.
అలా ఫ్రీజర్లో పెట్టింది అయితే మాత్రం తగ్గించేసుకోండి, రెండు కలిపి ఉప్పు ఎక్కువైపోతుంది. ఇలా మొత్తం కరివేపాకు మళ్ళీ ఒకసారి వేసేసి అంతా వేయించి తీసేసుకున్నాం. చాలా సూపర్గా ఉంటుందండి, ట్రై చేయండి, సూపర్ కాంబినేషన్.